అంటే పరిపూర్ణం అంటే ఏమిటని చెప్పాలి. ముందు శిష్యుడికి ఎరుక అనేటటువంటి వివరణ చేసి ఆ ఎరుకను విడిపించాలి. అంటే ఇప్పుడు మనం ముందు ఏం చేస్తాం, ఎలాంటి వాడికి పరిపూర్ణ బోధ చెప్పాలి ముందంటే, సాధన సంపత్తి గల సాధకునకు నరుడు ఘోర సంసారమున బాధపడలేక తన పుణ్యోదయమున గురునిగాంచి ఇరుతారా భక్తిని శరణని మరి మరి యుక్తి బోధ చేయము పుణ్య పురుష మాబోంట్లకు సాధింపదగు ముఖ్య సాధనని బలికి ఇరతారా భక్తి మరి మరి శరణని యుక్తినంట. అంటే ఎవరికన్నాడు ఇక్కడ సాధన సంపత్తి గల సాధకుడు. అంటే సాధన సంపత్తి గల సాధకుడు అంటే ఎవరు అంటే బ్రహ్మ సత్యము జగత్ మిథ్య అని బ్రహ్మమే సత్యం అనేటటువంటి వాడికి, అలాగే ఇహపరములందు కూడా ఇహమూత్రాత ఫలవారు విరాగం, ఇహమునందు పరమునందు భోగాలను విరాగం చేసి తన యందే తాను రమించినటువంటి వాడు. అంటే ఇక్కడ ప్రజాహోతి యథాకామాన్ సర్వాన్ పార్థ మనోగత ఆత్మన్యో ఆత్మనా తుష్టతి స్థితప్రజ్ఞ తదా ఉచ్యతని భగవద్గీతలో చెప్తారు. అంటే ప్రజాహోతి యథాకామన్ అంటే ఏమిటంటే తనలో ఉండేటటువంటి కోరికలన్నింటినీ త్యజించి, కోరికలు త్యజించినాడు ఎప్పుడు వాడికి ఏ దేని యందు కూడా మోహం ఉండదు. కాబట్టి ప్రజాకామం ఆత్మన్యో ఆత్మనా తుష్టతి, తన యందే తాను రమించి ఏ ఆత్మ అయితే ఉన్నదో సర్వాధిష్టాన చైతన్యమైనటువంటి బ్రహ్మం ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మమే నేను, నేనే బ్రహ్మం అనేటటువంటి వాడికి ఇహమూత్రాది ఫలభోగ విరాగం చేసి శమాది సత్య సంపత్తి, శమము దమము ఉపరతి తితిక్ష శ్రద్ధ సమాధానము అనేటటువంటివి చక్కగా తెలుసుకోవాలి. శమం అంటే అంతరేంద్రియ నిగ్రహం, మనసు. ఇక్కడ జ్ఞానం అన్నాడు, జ్ఞానం అనేటటువంటి దానితో ఎరగాలి. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటటువంటి అంతరేంద్రియం. మనసులో సంకల్ప వికల్పాలు లేకుండా నిరంతరము గురువు ఏదైతే నీకు చెప్పాడో దాని అందే మనసు కలిగి, అలాగే బుద్ధి ఏదైతే గురువు గారు చెప్పారో దాని అందే నిశ్చయించుకొని అదే సత్యం, ఇది అంత అశాశ్వతమని, ఆ ఆత్మ సత్యం ఇంత అశాశ్వతమని చెప్పినటువంటి వాడు. అట్లాగే సమాధి సత్య అంతరేంద్రియ నిగ్రహము శమంబు, బాహ్యేంద్రియ నిగ్రహము దమంబు. బాహ్యేంద్రియం అంటే ఏంటి? శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, గ్రాణం. శ్రోత్రం ద్వారా గురువు చెప్పినటువంటి విషయాలు విని మంచిదైనటువంటి పద్ధతిలో వినాలి, కానీ ఎవరో తిట్టుకుంటున్నారని వాటిని మనం దూరంగా ఉండాలి. అలాగే శ్రవణేంద్రియములు, త్వగేంద్రియము ద్వారా ఈ దీనికి సంబంధించినటువంటి విషయాలు ఏవి కానీ విడిచిపెట్టుకోవాలి. నేను మంచి వస్త్రాలు ధరించాలా, నేను మంచి ఇది చేయాలా, అలాంటి దుర్బుద్ధులు లేకుండా నిరంతరం కూడా ఈ దేహాన్ని గురువుకే అర్పించాలి.
ఇక్కడ ఏంటి శ్రోత్రము, త్వక్కు, చక్షు ఎప్పుడు కూడా గురుపాదాలు అంటే మనసు నిలిపి ఆ గురుపాదాలకు పూజ చేయడము, ఎల్లవేళ కూడా ఇలాంటి కార్యక్రమాలు పాల్గొనడము, గురు భజనలు అంటే ఇవన్నీ చేయాలి. శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటటువంటి అన్నీ కూడా గురువుకే అర్పించాలి. అలాగే వాక్కు, పాణి, పాదము, గుహ్యము, గురువు. వాక్ అనేటటువంటి ఏం చేయాలి అంటే ఎప్పుడు కూడా గురు భజనలు, లేదా గురువు రాసినటువంటి పాటలు, లేదా గురు పూజ, నిత్యానుష్ఠానం ఎప్పుడు కూడా వాక్కుతో వచించాలి. అలాగే వాక్కుతో వచించాలి. వాక్కు ఇక్కడ పాని, ఈ చేతులు కూడా ఇచ్చి పుచ్చుకోవడం అనేటువంటి మంచి కర్మలు చేయాలి. ఎవరు కొట్టడానికి మన దేవుడు ఇవ్వలేదు. మనం ఇచ్చి పుచ్చుకోవాలి. మంచి మంచి ఎవరు వస్తే మనకు అతిథి అవి వస్తే వాళ్ళకి దాన ధర్మాలు చేయాలి. అలాగే గురు భజనలు చేయాలి ఈ చేతులతోటి. మిగతా వేటి కూడా ఆచరించకూడదు, అలాగే చేయాలండి. ఇక్కడ పాని పాదములు, ఇక్కడ మనకు నగర సంకీర్తన జరుగుతుంటాయి. నగర సంకీర్తన అంటే మనం పాల్గొని తిరుగుతూ ఉండాలి. ఎక్కడ గురు పూజ అంటే ఇప్పుడైతే మనకు బస్సులు ఆటోలు అన్నీ ఉన్నాయి. పూర్వం చాలా దూరము ఈ మహనీయులు అందరూ నడిచేవారు. అంటే నేను కూడా కొన్ని నడిచాను. ఇప్పుడు అన్ని ఆటోలు గీటోలు అన్నీ వచ్చేసాయి. అలాగే ఈ పాదాలు కూడా ఆ కార్యం అంటే నిర్వర్తించాలి. అలాగే పాదము, పాణి, గుహ్యము, గులము అనే వాటి ఆనందాలకు పోకుండా ఎప్పుడు బ్రహ్మానంద సుఖాన్ని అనుభవించినట్టుగా చేయాలి. అట్లాంటి వాడే సాధకుడు. ఏ బ్రహ్మమైతే ఉన్నదో ఇక్కడ చెప్తాడు కదా, అన్ని వేదాల్లో కూడా నేనే ఉన్నాను, ఏ ఉపనిషత్తులు ఇచ్చినా నేనే ఉన్నాను, ఏ యోగాలు చేసినా నావేని, ఏ ఏ మంత్రాలైనా నా స్వరూపం అనేది శుభ్రంగా వాటి అంటూ చక్కగా ఎరిగి ఉండాలి. ఎరిగినప్పుడే దానికి అంటాడు భద్రాద్రి రామచంద్రుడు, అలా చతుర్వేద మహావాక్యములందు నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే అంచు, ఉపనిషత్తు భాష్యంబులు ఊహించి వెతికినా నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే అంచు, యోగ శాస్త్రంబులు యుక్తి సాధించినా నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే అంచు, మంత్రశాస్త్రంబులలో మర్మంబు తెలిసినా నీవే బ్రహ్మము బ్రహ్మ నీవే అంచు, యాదాంత సిద్ధాంతలెల్లా నిశ్చయింతురు నిత్యంబు నిర్మమిత. అంటే ఋగ్వేదంలో ప్రజ్ఞానం బ్రహ్మ, దాని లక్ష్యార్థం ఆలోచిస్తే నీవేని, అలాగే అహం బ్రహ్మాస్మి దీని లక్ష్యార్థం కూడా నీవేని, అలాగే యోగము ఏ యోగం చేసినా మనకు 4 యోగాలు ఉన్నాయి. ఏమిటి? సాంఖ్యము, తారకము, అమనస్కము, జీవ బ్రహ్మైక్యం. మిగతా యోగాలలో యోగాలు కావు. మనం ఎన్నో యోగ దేహానికి నిలబెట్టేందుకు యోగాలు వేస్తాం, అవి పనికిరావు. మనకి ఇక్కడ సాంఖ్యం అనేటటువంటి ముందు విచారణ చేయాలి, ఆ తర్వాత తారక విచారణ చేయాలి, అమనస్క విచారణ చేయాలి, మహావాక్య విచారణ చేసిన తర్వాత పైన ఉండేటటువంటి నీ యొక్క స్వరూపము నిర్గుణ స్వరూపాన్ని ఇందాక చెప్పి అధ్యక్షుడు చెప్పినట్టు ఆ నిర్గుణ స్వరూపం ఏదైతే ఉన్నదో దాన్ని మనం ఎరగాలి.